సెబాస్టియన్, అతని సోదరి వియోలా మొసాలిన్కి చెందిన యువకుడు యువతి కవల పిల్లలు. వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఎంతగా ఒకరినొకరు పోలి ఉండేవారంటే వాళ్ళ దుస్తుల్లోని తేడాన్ని బట్టి తప్ప వాళ్ళని విడిగా చెప్పలేము. వాళ్ళిద్దరూ ఒక్క గంటలో పుట్టారు. అలాగే ఒక్క గంటలో మృత్యుముఖంలోకి వెళ్ళారు. ఇద్దరూ కలిసి ఓడలో ప్రయాణిస్తుండగా ఇల్లీరియా ఒడ్డున ఓడ ప్రమాదానికి గురయ్యారు. వాళ్ళు ఉన్న ఓడ ఒక పెను తుఫానులో ఒక రాయికి కొట్టుకొని మునిగిపోవడంతో అందులో చాలా కొద్ది మంది మాత్రమే బతికి బట్టపై కట్టారు. ఆ ఓడ కెప్టెన్, కొంతమంది నావికులు ఒక చిన్న పడవలో ఒడ్డుకి వచ్చారు. వాళ్లతో పాటు వియోలాని క్షేమంగా ఒడ్డుకు తెచ్చారు. అక్కడ ఆమె తన మృత్యువును తప్పించుకున్నందుకు సంతోషించాల్సింది పోయి తన సోదరుని మరణం గురించి దుఃఖించసాగింది. కానీ కెప్టెన్ ఆమెకు ధైర్యం చెప్పాడు. ఓడ మునిగిపోతున్నప్పుడు అతను గట్టిగా ఒక ఓడ స్తంభాన్ని పట్టుకొని సముద్రపు అలల మీద తేలడాన్ని తన చూపు అందినంత వరకు చూశానని చెప్పాడు. అతను చెప్పిన మాటలతో ఓదార్పు పొందిన వియోలా ఇప్పుడు తానెలా కొత్త దేశంలో ఇంటికి దూరంగా జీవనం సాగించాలని ఆలోచించింది. ఇల్లిరియా గురించి కెప్టెన్కి ఏమైనా తెలుసా అని అడిగింది. ఆ బాగా తెలుసు మేడం. నేను పుట్టిన ఊరు ఇక్కడి నుంచి గట్టిగా మూడు గంటల దూరం లేదు అన్నాడు కెప్టెన్. ఇక్కడ రాజ్యమేలేది ఎవరు? అడిగింది వియోలా. ఇల్లిరియాని స్వభావంలోనూ హోదాలోనూ ఉన్నతంగా ఉండే ఆర్సినో అనే ఒక డ్యూక్ పరిపాలిస్తున్నాడని చెప్పాడు కెప్టెన్. తన తండ్రి అతని గురించి గొప్పగా చెప్పగా విన్నానన్నది. అప్పటికీ అతనికి పెళ్లి కాలేదని వియోలా చెప్పింది. కెప్టెన్ అన్నాడు, ఇప్పటికీ అంతే. కనీసం కొంతకాలం క్రితం వరకు. ఒక నెల కిందట నేను అప్పట్లో ఒక పుకారు. మీకు తెలుసు కదా గొప్పవాళ్ళు చేసే వాటి గురించి ప్రజలెలా చెప్పుకుంటారో. ఆర్సినో అందమైన ఒలిలియా ప్రేమను పొందాలని చూస్తున్నాడని చెప్పాడు. ఆమె ఒక శీలవతి, ఒక కౌంట్ కూతురు. ఆయన పన్నెండు నెలల కిందట చనిపోతూ ఆమెని తన అన్న సంరక్షణలో ఉంచిపోయాడు. కానీ కొన్నాళ్ళకే ఆ అన్న కూడా మరణించాడు. ప్రియమైన అన్నగారి మీద ప్రేమ కొద్దీ ఆమె మగవాళ్ళతో మాట్లాడడం కానీ చూడటం కానీ చేయటం లేదని అనుకుంటున్నారు. తాను కూడా తన అన్నకి దూరమై అలాంటి దుఃఖంలోనే ఉంది కాబట్టి తన సోదరుని మరణం గురించి అంతగా బాధపడుతున్న ఆమెతో ఉంటే బాగుండుననుకుంది. తనని ఆ ఒలివియాకి కెప్టెన్ పరిచయం చేయగలిగితే తాను ఇష్టంగా ఆ స్త్రీకి సేవ చేస్తానంది. కానీ ఇది అసాధ్యమని అతను చెప్పాడు. ఎందుకంటే తన అన్న మరణించినప్పటి నుంచి ఆమె ఎవరిని ఇంట్లోకి రానివ్వటం లేదు, ఆఖరికి డ్యూక్ని కూడా. అప్పుడు వియోల మనసులో ఇంకో ఆలోచన రూపుదిద్దుకుంది. అది తను పురుష వేషం ధరించి యార్సినో డ్యూక్ దగ్గర బంటుగా చేద్దామనుకుంది. ఒక యువతి మగదుస్తులు ధరించి అబ్బాయిగా చెలామణి అవ్వాలనుకోవటం ఒక వింత ఊహ. కానీ దిక్కు దివాణం లేక, రక్షించే వాళ్ళు లేక యవ్వనంలో ఉండి అసాధారణమైన సౌందర్యమున్న వియోలా ఒంటరిగా ఒక కొత్త ప్రాంతంలో తిరగాలంటే ఈ మార్గం తప్పదు. కెప్టెన్ మంచి ప్రవర్తన చూసి, ఆమె బాగోగుల కోసం స్నేహితునిలాగా తాపత్రయపడడం చూసి ఆమె ప్రణాళికని అతనితో చెప్పింది.
అతను కూడా వెంటనే ఒప్పుకున్నాడు. వియోలా అతనికి డబ్బిచ్చి తనకు సరిపోయే దుస్తులు తెమ్మని పురమాయించింది. తన అన్న సెబాస్టియన్ ఎలాంటి దుస్తులు వేసుకునేవాడో అచ్చం అలాంటి దుస్తులు అలాంటి రంగుల్లో తెమ్మని చెప్పింది. ఆమె పురుషవేషం వేశాక చూస్తే ఆమె అచ్చం ఆమె అన్నలాగా ఎంతగా ఉందంటే ఒకళ్ళనొకరు ఎవరో తెలుసుకోవటం చాలా కష్టం. దీనివల్ల కొన్ని వింత సంఘటనలు జరిగాయి. ఎందుకంటే సెబాస్టియన్ కూడా బ్రతికి బట్ట కట్టడంతో తర్వాత అతను కనబడతాడు. మంచివాడైన కెప్టెన్ ఈ అందమైన అమ్మాయిని యువకునిలా మార్చివేశాక మంచివాడైన కెప్టెన్ ఈ అందమైన అమ్మాయిని యువకునిలా మార్చేశాక తనకి కూడా సభలో పని ఉండడంతో ఆమెను తీసుకెళ్లి ఆర్సినోకి పరిచయం చేశాడు, సిజారియో అన్న మారు పేరుతో. ఈ అందమైన యువకుడు మాట్లాడిన తీరు, అతని ప్రవర్తనలోని టీవీని చూసి మురిసిపోయి తన అనుచరులలో ఒకనిగా నియమించాడు. వియోలా కోరింది అదే. తన కొత్త ఉద్యోగంలో తన ధర్మాలని ఎంత చక్కగా నిర్వర్తించిందంటే, తన యజమాని కనుసన్నల్లో ఎంతగా మెదిలేదంటే అచిరకాలంలోనే అతనికిష్టమైన అనుచరులలో ఒకరైపోయింది. ఆర్సినో ఒలివియా మీద తనకున్న గాఢమైన ప్రేమనంతా మనసు విప్పి చెప్పుకున్నాడు సిజేరియోతో. ఆమె మీద ఎప్పటినుంచో ప్రేమ వర్షం కురిపించినా తానెలా విజయం సాధించలేకపోయాడో, ఆమె అతని చిరకాలపు ప్రేమని తిరస్కరించడమే కాక అతన్ని ద్వేషించి తన ముందుకు కూడా ఎలా రానివ్వడం లేదో చెప్పాడు. తనని ఇంత నిర్దాక్షిణ్యంగా చూసిన ఈ స్త్రీ ప్రేమ కోసం ఉన్నతమైన ఆర్సియో ఆటలాడడం మానేశాడు. అంతకు ముందు తాను ఎంతో శ్రద్ధగా చేసే వ్యాయామాలు మానేశాడు. గంటల తరబడి పనికిరాని బద్ధకం చూపించి తీయని పాటలు సుతారమైనవి ప్రేమపాశాన్ని వినిపించేవి వింటూ ఉండేవాడు. అంతకుముందు తెలివైన జ్ఞానవంతులైన రాజ్యోద్యోగులతో కాలం గడిపే అతను ఇప్పుడు వాళ్ళ సహవాసానికి తిలోదకాలిచ్చి ఎంతసేపైనా సిజారియాతో కబుర్లతో కాలం గడుపుతున్నాడు. ఒక గొప్ప డ్యూకు, ఒకప్పుడు ఉన్నతమైన యజమాని అయిన ఆర్సినోకి సిజేరియో ధీటైన వ్యక్తి కాడని భావించారు రాజోద్యోగులు. యువతులైన కన్యపిల్లలు అందమైన యువ డ్యూక్లకి అంతరంగికులుగా ఉంటే ప్రమాదమే. వియోలాని దుఃఖపెట్టడానికి ఆ విషయం కొన్నాళ్ళకే గ్రహించింది ఆమె. ఎందుకంటే ఒలివియా మీద తనకెంత ప్రేమ ఉందని ఆర్సినో చెప్పాడో వియోలా తనకి కూడా అతని మీద అంత ప్రేమ ఉందని గమనించింది. దాంతో ఆమెకి ఆశ్చర్యం వేసింది. తనకి ఎవరూ సాటిరాని రాజు యజమాని ప్రేమని ఒలివియా ఎందుకు గుర్తించడం లేదన్న విషయం మీద ఒకసారి చూస్తేనే ఎవరూ అతన్ని గాఢంగా ప్రేమించకుండా ఉండలేరే. అందుకని ఆర్సినోకి సూచనాప్రాయంగా ఆ విషయం తెలియజేసే సాహసం చేసింది. అతని విలువని గుర్తించలేని ఆమె వెంటపడడం జాలిపడాల్సిన విషయం. ఇంకా ఇలా ఉంది. ప్రభూ, మీరు ఒలివియాని ఎంత గాఢంగా ప్రేమిస్తున్నారో అంత గాఢంగానూ ఒక యువతి మిమ్మల్ని ప్రేమిస్తుందనుకోండి. ఆమెను మీరు తిరిగి ప్రేమించలేకపోతే మీరు ఆమెను ప్రేమించలేనని ఆమెకు చెప్పారా?
ఈ జవాబుతో ఆమె తృప్తిపడి తీరాలి కదా! కానీ ఈ వాదనని ఒప్పుకోవటానికి సిద్ధంగా లేడు ఆర్సినో. ఎందుకంటే తాను ప్రేమించినంత గాఢంగా ఏ స్త్రీ కూడా ప్రేమించలేదు పొమ్మన్నాడు. ఏ స్త్రీ హృదయం కూడా అంత ప్రేమని భరించేటంత పెద్దది కాదని, అందుకని ఏ స్త్రీకైనా తన మీద ఉండే ప్రేమని తనకి ఒలివియా మీద ఉన్న ప్రేమతో పోల్చటం అన్యాయమని తేల్చాడు. డ్యూక్ అభిప్రాయాల మీద వియోలాకి ఎంత గౌరవం ఉన్నా ఇది మాత్రం నిజమని ఒప్పుకోవటానికి ఆమె మనసు అంగీకరించటం లేదు. ఎందుకంటే ఆర్సినో హృదయంలో ఎంత ప్రేమ ఉందో తన హృదయంలో అంతకంత ప్రేమ ఉందని అనుకుందామె. అందుకని అంది. ఆ కానీ నాకు తెలుసు రాజా. ఏం తెలుసు నీకు సిజారియో? అన్నాడు డ్యూక్. స్త్రీలు పురుషుల్ని ఎంత బాగా ప్రేమిస్తారో నాకు బాగానే తెలుసు. నిజానికి మనంత గాఢంగానూ ప్రేమిస్తారు. మా నాన్నగారికి ఒక కుమార్తె ఉండేది. బహుశా నేను స్త్రీనై ఉంటే మిమ్మల్ని ఎంతగా ప్రేమించేదాన్నో అంతగానూ ఆమె ఒక పురుషుణ్ణి ప్రేమించింది. ఆమె కథ ఏమిటి? అన్నాడు ఆర్సినో. శూన్యం ప్రభూ. ఆమె తన ప్రేమని ఎన్నడూ బహిర్గతం చేయలేదు. పూమొగ్గలో పురుగులాగా అది ఆమె గులాబీ రంగు చెక్కిళ్లలోని జీవాన్ని పీల్చేసింది. దిగులుతో బాధపడింది. ఆకుపచ్చ పసుపుపచ్చ వర్ణం కల విచారంతో శిలాఫలకం మీద ఓరిమిలా కూర్చుంది. దుఃఖం కేసి చిరునవ్వులు చిందిస్తూ ఈ స్త్రీ తన ప్రేమ కోసం మరణించిందా అని డ్యూక్ అడిగితే వియోలా సూటిగా సమాధానం ఇవ్వలేదు. ఇది ఆమెకి ఆర్సినో మీద ఉన్న రహస్య ప్రేమని, నిశ్శబ్దంగా భరిస్తున్న దుఃఖాన్ని వెలిబుచ్చటానికి అల్లబడిన కథ కాబట్టి. వాళ్ళు మాట్లాడుకుంటుండగా ఒలివియా దగ్గరికి డ్యూక్ పంపిన పెద్ద మనిషి తిరిగి వచ్చి అన్నాడు. ఓ ప్రభూ, నన్ను ఆమె దగ్గరికి పోనీయలేదు. తన చెలికత్తె చేత మీకు జవాబు చెప్పించింది. ఇప్పటినుంచి ఏడేళ్ల వరకు ఆమె మొహాన్ని నేల కూడా చూడలేదు. ఆమె ముసుగులోనే తిరుగుతుందని, మరణించిన ఆమె అన్నను తలచుకుని తన కన్నీళ్లతో తన గదిని తడుపుతోందని చెప్పింది. ఇది వినగానే డ్యూక్ ఆవేశంగా అన్నాడు. ఓ వింత మంచి మనసు! చనిపోయిన తన అన్న గురించి ఇంతగా దుఃఖిస్తుందంటే ఖరీదైన బంగారం తెరచాప లాంటి ప్రేమ ఆమె హృదయాన్ని తాకితే ఇంకెంత బాగా ప్రేమిస్తుందో కదా! తర్వాత వియోలాతో అన్నాడు. సిజారియో, నీకు తెలుసు కదా, నేను నా హృదయంలోని రహస్యాలన్నీ నీకు విప్పి చెప్పాను. అందుకని మంచివాడివి. ఒలివియా ఇంటికి వెళ్ళు. లోపలికి అనుమతి ఇవ్వకపోతే ఊరుకోకు. ఆమె గుమ్మం ముందు నిల్చొని ఆమె దర్శనం దొరికే వరకు అక్కడ స్థిరంగా పెట్టిన నీ పాదం ఎదుగుతుందని ఆమెకు చెప్పు. ఒకవేళ ఆమెతో మాట్లాడడం తటస్థిస్తే ప్రభూ ఏం చెప్పాలి? అన్నది వియోలా. ఓ అప్పుడు నా గాఢమైన ప్రేమ గురించి విప్పి చెప్పు. నా ప్రేమ గురించి సుదీర్ఘమైన ఉపన్యాసం ఇవ్వు. నా బాధను, గాథల్ని నువ్వు చక్కగా నటించి చూపించగలవు. నీకంటే వయసులో పెద్ద దూత కంటే నువ్వు యువకుడివి కాబట్టి నీ మాట బాగా వింటుంది. అప్పుడు వెంటనే వెళ్ళింది వియోలా. కానీ ఈ ప్రేమ సందేశం మోసుకెళ్ళటానికి మనస్ఫూర్తిగా ఇష్టపడలేదు. ఎందుకంటే తాను పెళ్లి చేసుకుందామనుకుంటున్న వ్యక్తికి భార్యవి కమ్మని ఒక స్త్రీతో ప్రేమగా మాట్లాడాలి. కానీ ఒకసారి పని ఒప్పుకున్నాక ఆ పనిని నమ్మకంగా నిర్వర్తించింది. కాసేపటికే ఒలివియా గుమ్మం ముందు ఒక యువకుడు ఆమెతో మాట్లాడి తీరాలని పట్టుబడుతున్నాడని చెప్పారు. పనివాడు చెప్పాడు. మీకు ఒంట్లో బాగాలేదని చెప్పాను. తనకు ఆ విషయం తెలుసునని, అందుకే మీతో మాట్లాడడానికి వచ్చానని చెప్పాడు. మీరు నిద్రపోతున్నారని చెప్పాను. అది కూడా అతనికి ముందే తెలుసన్నట్లుంది. అందువల్ల మీతో మాట్లాడడానికి వచ్చాడట. అతనికేం చెప్పమంటారు? ఎన్ని చెప్పినా ససేమిరా అంటున్నారు. స్తంభంలా తిష్ట వేసుకొని ఉంటాడట. మాట్లాడే తీరుతాడట. ఇంత మొండి పట్టుదల ఉన్న దూత ఎవరో చూడాలని కుతూహలం కలిగింది ఒలివియాకి. అందుకని అతన్ని లోపలికి పంపమని చెప్పి తను మేలి ముసుగు వేసుకుంది మొహం మీదికి. మళ్ళీ యాడ్సినో ప్రేమగాథ వింటానని చెప్పింది. ఎందుకంటే అతని పట్టుదల చూస్తే అతను డ్యూక్ నుంచి వచ్చి ఉంటాడనడంలో ఏమాత్రం సందేహం లేదనుకుంది. వియోలా లోపలికి వచ్చింది. వీలున్నంతగా పురుషుని హావభావాలు ప్రదర్శిస్తూ, గొప్పవాళ్ళ అనుచరులు మాట్లాడే మర్యాదపూర్వకమైన మాటలు మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ముసుగులో ఉన్న స్త్రీతో అంది. అత్యంత శోభాయమానమైన సాటిలేని దివ్య సుందరిమణి, దయచేసి చెప్పండి, మీరేనా ఈ ఇంటి యజమానురాలు? నా ఉపన్యాసం ఇంకో స్త్రీ మీద వృధా కావటం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా ఉపన్యాసం చాలా బాగా తయారు చేయబడటమే కాక దాన్ని నేను బట్టి పట్టడానికి చాలా శ్రమపడ్డాను. మీరెక్కడి నుండి వచ్చారు సార్? అడిగింది ఒలివియా. నేను తయారై వచ్చానన్న దానికంటే ఏమీ చెప్పలేను. ఆ ప్రశ్నకు సమాధానం నా దగ్గర లేదు అన్నది వియోలా. మీరు హాస్య పాత్రధారా? అడిగింది ఒలివియా. కాదు, కానీ నేను ధరించే పాత్ర నేను కాదు అన్నది వియోలా. తన ఉద్దేశం తను స్త్రీ అయి ఉండి పురుషునిగా నటిస్తోందని. మళ్ళీ ఒలివియానే ఆ ఇంటి యజమానా అని అడిగింది. అవునంది ఒలివియా. అప్పుడు వియోలాకి తన యజమాని పంపిన విన్నపం వినిపించే కన్నా తన పోటీదారుని రూపురేఖలు చూడాలన్న కుతూహలం ఎక్కువ ఉండడంతో అంది. ఓ మేడం, ఒలివియాని మీ ముఖారవిందాన్ని చూడనిస్తారా అని వియోలా అడిగినప్పుడు ఒలివియా అంది. నా ముఖంతో రాయబారం నడపమని మీ ప్రభువు యజమాని మీకేమైనా పని పురమాయించారా? ఏడేళ్లపాటు ముసుగు వేసుకుని తిరుగుతానన్న ఆమె నిశ్చయం గాలికి ఎగిరిపోయింది. తన ముసుగు తీసి అడిగింది. నేను ముసుగు తీసి మీకు చిత్తరువును చూపిస్తాను. బాగా చిత్రించబడి లేదు వియోలా బదులు పలికింది. నిజంగా ఇది సహజ సౌందర్యం. ప్రకృతి తన మధుర హస్తంతో ప్రావీణ్యంతో మీ బుగ్గల మీద ఎరుపు తెలుపు వర్ణాల మేలు కలయికని తీర్చిదిద్దింది. ఇలాంటి సౌందర్యానికి ప్రతిరూపాన్ని ప్రపంచానికి ఇవ్వకుండా మీరు మరణిస్తే మీ అంత క్రూరురాలు ఎక్కడా జీవించలేదు. ఓ ప్రభు, నేనంత క్రూరురాలని కాబోను.
నా సౌందర్యం గురించిన ఒక జాబితా ఇస్తాను. రెండు లేత ఎరుపు పెదిమలు, కనురెప్పలున్న రెండు నీలి కళ్ళు, ఒక కంఠం, ఒక గడ్డం వగైరా. నన్ను పొగడటానికి పంపించారా మిమ్మల్ని? అంది ఒలివియా. వియోలా బదులు చెప్పింది. మిమ్మల్ని ఉన్నదున్నట్టుగా చూస్తున్నాను. మీకు చాలా గర్వం ఉంది, కానీ అందం కూడా ఉంది. మా ప్రభువు యజమాని మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని అపూర్వ సుందరిగా భావించి కిరీటం పెట్టినా అలాంటి ప్రేమను మీరు అంగీకరించి తీరాలి. ఎందుకంటే యాడ్సినో మిమ్మల్ని ఆరాధనతో, కన్నీళ్లతో, ప్రేమను గర్జించే మూలుగులతోనూ, అగ్నిని చిమ్మే నిట్టూర్పులతో ప్రేమిస్తున్నారు. ఒలివియా చెప్పింది. మీ ప్రభువుకి నా మనసు బాగానే తెలుసు. నేను ఆయన్ని ప్రేమించలేను. ఆయన సద్గుణవంతుడు, ఉత్తముడు, గొప్ప హోదా కలవాడు, మచ్చలేని తాజా యువకుడనటంలో నాకేం సందేహం లేదు. అందరూ అతనిని విద్యావంతుడు, మర్యాదస్తుడు, వీరుడు అని కీర్తిస్తారు. అయినా నేను ఆయన్ని ప్రేమించలేను. ఈ సంగతి ఆయన చాలా కాలం కిందటే గ్రహించవలసింది. వియోలా అంది. నేను గనుక మిమ్మల్ని మా యజమానిగా ప్రేమించి ఉంటే మీ గేటు దగ్గర నాకు చిన్న గుడిసె వేయించుకుంటాను. మీ పేరు చెబుతూ ఒలివియా మీద ఫిర్యాదు చేస్తూ కవితలు రాస్తాను. అర్ధరాత్రి వాటిని పాడతాను. కొండల మధ్య మీ పేరు ప్రతిధ్వనించేటట్టు చేస్తాను. గుసగుసలాడే గాలి ఒలివియా అని ప్రతిధ్వనిలా అరిచేటట్టు చేస్తాను. అబ్బా, మీకింకా ఈ భూమి ఆకాశాల మధ్య విశ్రాంతి ఉండదు. అప్పుడు మీరు నన్ను జాలి తలచి తీరుతారు. మీరంతకన్నా ఎక్కువే చేయగలరు. మీ వంశమేది? అడిగింది ఒలివియా. వియోలా బదులు చెప్పింది. నా అదృష్టానికి మించినది. కానీ నా స్థితి బాగుంది. నేను మర్యాదస్తుడిని. ఒలివియా ఇష్టం లేకపోయినా వియోలాని పంపించి వేసింది ఈ మాటలతో. మీ ప్రభువు దగ్గరికి వెళ్ళండి. నేను ఆయన్ని ప్రేమించలేనని ఆయనకు చెప్పండి. ఇంకెవరినీ పంపించవద్దని కూడా చెప్పండి. కానీ మీరు వచ్చేటట్టయితే రావచ్చు. ఆయన ఎలా అర్థం చేసుకున్నారో చెప్పటానికి. క్రూర సుందరి సెలవు అన్న మాటలతో ఆ స్త్రీకి వీడుకోలు చెప్పి బయలుదేరింది వియోలా. ఆమె వెళ్ళాక ఒలివియా మననం చేసుకుంది. నా అదృష్టానికి మించినది, కానీ నా స్థితి బాగుంది. నేను మర్యాదస్తుడిని. తర్వాత పైకి చెప్పింది. అది నిజమని నేను ప్రమాణం చేస్తాను. అతని మాట, అతని మొహం, అతని చేతులు, అతని ప్రవర్తన, అతని ఉత్సాహం అన్నీ అతను మర్యాదస్తుడని తెలుపుతూనే ఉన్నాయి. దాని తర్వాత సిజేరియో డూక్ అయి ఉంటే ఎంత బాగుండును అనుకుంది. అంత త్వరగా అతని మీద ప్రేమలో తాను పడినందుకు తన హఠాత్ ప్రేమకి తనని తానే నిందించుకుంది. కానీ తమ పొరపాట్ల మీద మనుషులు వేసుకునే సున్నితమైన నిందలకి బలముండదు. అందుకని ప్రస్తుతం ఉన్నత వంశానికి చెందిన ఒలివియా ఆమె హోదాకి బంటుగా కనబడుతున్న ఈ యువకునికి మధ్య ఉన్న అంతస్తుల అడ్డుగోడలని లక్ష్య పెట్టలేదు.
ఒక స్త్రీ నడవడికకి ముఖ్యమైన ఆభరణం కన్యకుండే సిగ్గు అని కూడా మర్చిపోయింది. అందుకని యువ సిజేరియో ప్రేమ పొందటానికి నిశ్చయించుకుంది. అతని వెనకాలే ఒక పనివాణ్ణి పంపించింది. ఒక వజ్రపు టుంగరాన్నిచ్చి ఆర్సినో ఇచ్చిన కానుకగా దాన్ని అతను తన దగ్గర వదిలాడన్న సాకు చెప్పింది. అలా తెలివిగా సిజేరియోకు ఆ ఉంగరాన్ని బహుకరించడం వల్ల తన ప్రేమని చెప్పకనే చెప్పినట్లయిందని ఆశపడింది. నిజంగానే అది వియోలాలో అనుమానం రేపింది. ఆర్సినో ఏ ఉంగరము తనకిచ్చి పంపలేదని తెలియటం వల్ల. ఆమె ఒలివియా ఆరాధనాపూర్వకమైన చూపులు, ప్రవర్తన గుర్తుకు తెచ్చుకునేసరికి ప్రస్తుత విషయం అర్థమైంది. తన యజమాని ప్రేయసి తన మీద ప్రేమలో పడిందన్నమాట. అయ్యో, అంతకన్నా ఆమె పాపం స్వప్నాన్ని ప్రేమించడం మంచిది. మారువేషం వేసుకోవటం మహా చెడ్డదని అర్థమవుతోంది. నేనెలా ఆర్సినో కోసం వ్యర్థమైన నిట్టూర్పులు విడుస్తున్నానో అలా ఒలివియా నా కోసం వ్యర్థమైన నిట్టూర్పులను విడిచేలా చేస్తోంది. ఆర్సినో రాజసౌధంలోకి తిరిగి వెళ్ళిన వియోలా తన ప్రయత్నం ఎలా బూడిదలో పోసిన పన్నీరైందో వివరించింది. ఇక ముందెన్నడూ డ్యూకు తనని ఇబ్బంది పెట్టకూడదని ఆజ్ఞ జారీ చేసిందని కూడా చెప్పింది. అయినా కానీ డ్యూక్ ఆశ చావలేదు. ముందు ముందు నెమ్మదైన సిజేరియో ఆమె తనని కనికరించేలా చేయగలడన్న ఆశ ఉంది అతనికి. అందుకని మర్నాడు ఆమె దగ్గరికి మళ్ళీ వెళ్ళాలని చెప్పాడు. ఈ మధ్యలో తనకి చాలా ఇష్టమైన పాట పాడమని చెప్పాడు. అతను చెప్పాడు, నా ప్రియతమ సిజేరియో, ఈ పాటని రాత్రి వింటే అది నా బాధని తగ్గించిందనిపించింది నాకు. గుర్తుంచుకో సిజేరియో, అది పాతకాలపు పాట. నిరాడంబరంగా ఉంది. వృద్ధ కన్యలు, స్వేచ్ఛగా ఉండే కన్యలు ఎండలో కూర్చొని నూలు వడుకుతూ నేస్తూ పాడే పాట అది. అది పిచ్చి పాట కాదు, కానీ నాకు చాలా ఇష్టం. పూర్వకాలపు ప్రేమలోని అమాయకత్వాన్ని చాటి చెప్తుంది అది. ఈ పాటకు రాగం నాకు తెలియదు కాబట్టి నేనేం పాడట్లేదు. ఆ పాతకాలపు పాటలోని భావాలను గమనించకుండా ఉండలేదు వియోలా. అది నిజంగా చాలా నిరాడంబరంగా విఫలమైన ప్రేమ వల్ల కలిగే బాధని వర్ణించింది. ఆ పాటలోని భావాలకి ప్రతీకగా నిలిచింది ఆమె ముఖ కవళిక. ఆమె విచారకరమైన చూపులను గమనించిన ఆర్సినో అడిగాడు, ఒట్టేసి చెప్పు సిజేరియో, నువ్వు చిన్నవాడివే అయినా నీ కళ్ళు ఏదో అందమైన ముఖాన్ని ప్రేమిస్తున్నట్టున్నాయి. అవునా కాదా అబ్బాయి? మీ దయ వల్ల ఏదో కొంచెం బదులిచ్చింది వియోలా. ఎటువంటి స్త్రీ ఆమె? ఆమె వయసెంత? అడిగాడు ఆర్సినో. మీ వయసు, మీ శరీర వర్ణం ప్రభు అంది వియోలా. అది విని డ్యూక్ నవ్వాడు. ఈ అందమైన యువకుడు అతనికంటే వయసులో పెద్ద ఆమెని, పురుషునికుండే నలుపు రంగు యువతిని ప్రేమిస్తున్నాడా? కానీ వియోలా ఉద్దేశం వేరు. ఆమె ప్రేమిస్తున్నది అతనిలాంటి స్త్రీని కాదు, అతన్నే. వియోలా రెండోసారి ఒలివియా ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె దర్శనానికి అట్టే కష్టపడాల్సిన అవసరం లేకపోయింది. యజమానులు అందమైన యువదూతలతో మాట్లాడటానికి మొగ్గు చూపటం పనివాళ్ళు ఇట్టే పట్టిక పసిగట్టేస్తారు. అందుకే వియోలా అడుగుపెట్టిన మరుక్షణం గేట్లు బార్లా తెరిచి ఒలివియా గదిలోకి డ్యూక్ బంటుని సగౌరవంగా తీసుకెళ్లారు. ఒలివియా తన యజమాని తరపున ఇంకోసారి బ్రతిమాలటానికి వచ్చానని చెప్పగానే ఈ స్త్రీ చెప్పింది, ఆయన సంగతి నా దగ్గర ఎన్నడూ మాట్లాడవద్దని మీకు గట్టిగా చెప్పాను. కానీ మీరు ఇంకెవరి ప్రేమ గురించైనా చెప్పదలుచుకుంటే గగనతలం నుంచి వచ్చే సంగీతం వినటం కంటే మీరు చెప్పేదే వినటానికి ఎక్కువ ఇష్టపడతాను. ఇదే స్పష్టంగా చెప్పినట్టే. కానీ ఒలివియా కాసేపటికే తన మనసులో మాట మరింత స్పష్టంగా చెప్పి తన ప్రేమని బాహాటంగా ప్రదర్శించింది. కానీ వియోలా మొహంలో చిరాకు, అయోమయం కలగలిపి ఉండడం చూసి అంది, ఓ, అతని పెదవుల మీదున్న అసహ్యంలో, ఆగ్రహంలో ఉన్న తిరస్కారం ఎంత మనోహరంగా అనిపిస్తోంది. సిజేరియో వసంతకాలపు గులాబీల మీద, శీలం మీద, నా గౌరవం మీద, సత్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నీకు గర్వం ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నాను. నా ప్రేమని దాచే చమత్కారం కానీ తర్కం కానీ నాకు లేవు. కానీ ఆమె ప్రేమ విఫలమైంది. వియోలా అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది. ఇంకెప్పుడు యార్సినో ప్రేమ గురించి మాట్లాడడానికి రానని బెదిరించి మరి. ఒలివియా తనని ప్రేమించమని బతిమాలిన దానికి ఆమె ఇచ్చిన జవాబు ఒక్కటే, ఇక మీదట ఏ స్త్రీని తాను ప్రేమించనని నిర్ణయం తీసుకున్నానని. వియోలా ఆ స్త్రీని వదిలి వచ్చిందో లేదో వెంటనే ఆమె మీద ఎవరో దాడి చేశారు. అతను ఒలివియాని ప్రేమించి విఫలమైన వ్యక్తి. అతను ఒలివియా ఈ డ్యూక్ యొక్క దూత మీద మనసు పారేసుకుందని విని అతనితో యుద్ధం చేయాలని సవాల్ చేశాడు. పాపం వియోలా ఏం చేయగలదు? వేయటానికి పురుష వేషం వేసినా లోపల మాత్రం స్త్రీ సున్నిత హృదయమే ఉంది. తన కత్తిని చూడటానికి తానే భయపడుతుంది. మిగతా స్టోరీని రెండవ భాగంలో తెలుసుకుందాం.